అందరికీ నమస్కారం. నేను మీ ఆడానారాజు. నిన్న ఏదైతే ఎయిర్ స్ట్రైక్ అంశం జరిగిందో, పాకిస్తాన్ ప్రధానమంత్రి ఆ యొక్క ఏదైతే అధికార భవనం వదిలి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ సంఘటన నిన్న రాత్రి జరిగింది 12 గంటల తర్వాత. అయితే ఇప్పుడు ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం రాత్రి నుంచి భారతదేశంలో హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. కొన్ని ఏదైతే పాకిస్తాన్ బోర్డర్కి సంబంధించిన ఉన్న రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే జమ్మూ కాశ్మీరు, రాజస్థాను, పంజాబ్, గుజరాత్, న్యూఢిల్లీ ఇలాంటి ఏవైతే ఆయా పాకిస్తాన్ బోర్డర్కి దగ్గరగా ఉన్నాయో ఈ ప్రాంతాల్లో హై అలర్ట్ భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మన పశ్చిమ భారతదేశంలో 24 ఏదైతే ఎయిర్పోర్ట్లు ఉన్నాయో ఎయిర్పోర్ట్ని తాత్కాలికంగా మూసివేయడం జరిగింది. అదేవిధంగా జమ్మూ కాశ్మీరు, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, అదేవిధంగా హర్యానా, రాజస్థాన్ ఏదైతే సరిహద్దు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటి మధ్య విద్యా సంస్థలు, అదేవిధంగా రైల్వే వ్యవస్థ, ఎయిర్పోర్ట్లు కూడా పూర్తిగా అది తాత్కాలికంగా బంద్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం గమనించినట్లయితే మాత్రం హైదరాబాద్లో కూడా ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ కూడా చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే హైదరాబాద్లో కూడా IT ఏదైతే విదేశీ శాఖ, విదేశీ ఏదైతే విదేశీ రాయబారి కార్యాలయాలు ఉన్నాయో అదేవిధంగా అక్కడ అదేవిధంగా IT పార్కులు ఏవైతే సున్నితమైన అంశాలు, సున్నిత అంశాల పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. పోలీసు బందోబస్తు, అదేవిధంగా నిఘా కూడా భారీగా పెట్టారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తెలంగాణ హైదరాబాద్లో కూడా ఏదైతే భారత రాయబారి కార్యాలయాలు, అదేవిధంగా విదేశీ సంబంధించిన రాయబారి కార్యాలయాలు కావచ్చు, IT పార్కులు కావచ్చు, ఇలాంటి ప్రాంతాలు సున్నితమైన ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. అయితే ఈ ప్రాంతాల్లో ఎక్కువ అంటే పాకిస్తాన్ నిన్న జరిగిన ఎయిర్ స్ట్రైక్ అంశం మీద పాకిస్తాన్ ఖచ్చితంగా రివెంజ్ తీసుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భారత ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. అన్ని ప్రాంతాలను కూడా ఏవైతే ఎక్కువగా పాకిస్తాన్ ప్రధానంగా ఎక్కువ జనసాంద్రత ఎక్కువ ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉంటాయో విద్యా సంస్థలు, స్కూళ్ళు, చిన్నపిల్లలు, అదేవిధంగా ఎయిర్పోర్ట్స్, అదేవిధంగా సాఫ్ట్వేర్ కంపెనీలు, అదేవిధంగా రైల్వే స్టేషన్స్, వీటిని ప్రధానంగా పాకిస్తాన్ తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి భారత్ మీద ఏమైనా దాడి జరిగే అవకాశాలు ఉన్నాయని ముందుగా ఏదైతే నిఘా వర్గాలు తెలియజేసాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతాలు ఏవైతే ప్రస్తుతం పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాలైన రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. కాబట్టి తర్వాత కూడా మిగతా రాష్ట్రాలు కూడా వర్తింపజేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా 2-3 రోజుల్లో అంటే ఈ రోజు సాయంత్రం కానీ రేపు కానీ మిగతా ఏమైనా అంశాలు ఉంటే మాత్రం కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న జరిగిన ఎయిర్ స్ట్రైక్ అంశం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పాక్కు చాలా తీవ్రమైన దెబ్బగా మనం భావించవచ్చు. కాబట్టి పాకిస్తాన్లో నిన్న జరిగిన ఎయిర్ స్ట్రైక్ అంశం ఏదైతే ఉందో పాక్ రాజధాని, అదేవిధంగా ఏదైతే కరాచీ, ఈ ప్రాంతాల్లో ఎక్కడైతే పాకిస్తాన్ రాజధానికి సంబంధించిన ప్రాంతాల్లో జరిగిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా పాకిస్తాన్ రివెంజ్ తీసుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన భారతదేశంలో కూడా హై అలర్ట్ ప్రకటించారు. కాబట్టి కొన్ని కొన్ని సున్నితమైన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా సైనిక అధికారులు, భద్రత, అదేవిధంగా ఎవరైతే ఈ నిఘా సంబంధించిన పరిశీలించిన అధికారులు కూడా కొన్ని సున్నితమైన ప్రాంతాలని ఎలాంటి ప్రాంతాల్లో జరిగే అవకాశం ఉందో పరిశీలించి వాటి మీద ఖచ్చితంగా నిఘా ఏర్పాటు చేయడం, భద్రత ఏర్పాటు చేయడం, తనిఖీలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా భారతదేశంలో హై అలర్ట్ ప్రకటించారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి భారత ప్రభుత్వం కావచ్చు, లేకపోతే సైనికులు కావచ్చు, ఏవైతే గైడెన్స్ ఇస్తారో ఆ గైడెన్స్ ప్రకారం అందరూ నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఏవైతే హైదరాబాద్లో కూడా అలాంటి వాతావరణం ఉంది ఉండొచ్చు అన్న భావన ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రభుత్వం గత కొన్ని రోజుల నుంచి కూడా మాక్ డ్రిల్ కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి విశాఖపట్నంలో కూడా గతంలో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఎందుకంటే విశాఖ కూడా సముద్ర తీర మార్గం ఉంది కాబట్టి విశాఖలో కూడా హై అలర్ట్ ప్రకటించే అవకాశం ఉండొచ్చు ఖచ్చితంగా. అంటే అధికారికంగా చెప్పకపోయినా సరే మాత్రం ఖచ్చితంగా సముద్ర తీర ప్రాంతం కాబట్టి విశాఖలో కూడా హై అలర్ట్ ప్రకటించే అవకాశాలు కూడా ఉండొచ్చు. కానీ ఇంకా ప్రభుత్వం ఇంకా అలాంటి జారీలు ఏం చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క స్కూళ్ళు, అదే రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు కొన్ని ప్రాంతాల్లో కొన్ని 4-5 రాష్ట్రాల్లో తాత్కాలికంగా మూసివేయబడ్డారు కాబట్టి ఖచ్చితంగా ఆ వాతావరణం మిగతా ప్రాంతాలు కూడా వచ్చే అవకాశం ఉంటుందా లేదనేది మాత్రం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గైడెన్స్ ప్రకారం మనకు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you.